హాయ్ అండి, welcome to our channel. ఇవాళ అయితే మన వ్లాగ్ వచ్చేసి machilipatnamలో ఫేమస్ టెంపుల్లో ఒకటైన వాకలమ్మ తల్లి టెంపుల్కి వెళ్దాం రండి. మా ఇంటి దగ్గర నుంచి అయితే మాకు 10 కిలోమీటర్స్, వెళ్తాకి 20 మినిట్స్ పడుతుంది. ఇది మంగినపూడి బీచ్కి వెళ్ళే వేలో బీచ్కి 6 కిలోమీటర్స్ దగ్గరలో తౌసపూడి అనే విలేజ్లో ఉంటుంది. ఈ గుడికి ఎన్నో వందల సంవత్సరాల చరిత్ర కూడా ఉంది. వాకలమ్మ తల్లి అనే దేవత ముందు ఒక మనిషేనంట. ఆమెకి పెళ్లి కూడా అయ్యింది. ఒకానొక టైంలో ఆ ఊర్లో కలరా వచ్చి చాలామంది జనాలు చనిపోతున్నారు. ఆ టైంలో ఈమె కూడా ఒకరోజు గేదెలను మేపుతాకు వచ్చింది. ఆమెకి ఎప్పటి నుంచో గాజులు వేపించుకోవాలని కోరిక ఉండేది. ఆ గాజుల కోసం 11 రూపాయల పావలా పైసలు వాళ్ళ ఇంట్లో ఉన్న దర్వాజా మీద పెట్టిందంట. గేదెలను మేపే టైంలో ఈమె కూడా చనిపోయింది. చనిపోయాక మళ్ళీ మనిషిలాగా వచ్చి గేదెలు మేపుతుందంట. ఆ టైంలో అటుగా ఒక గాజుల అబ్బాయి వెళ్తుంటే ఇటు రా అని పిలిచి గాజులు వేయించుకున్నది. తర్వాత నా దగ్గర డబ్బులు లేవు, మా ఇంటికి వెళ్ళి ఇలా వాకలమ్మ ఇవ్వమన్నది అని చెప్పి పలానా చోట దర్వాజా మీద ఉన్నాయంట తీసుకో అని చెప్పింది గాజులబ్బాయికి. గాజులబ్బాయి అలానే అని వెళ్ళాడు. వెళ్ళేసరికి అందరూ ఏడుస్తున్నారు. ఏంటి, ఏం కావాలి అని గాజులబ్బాయిని అడిగారు. తను జరిగిందంతా చెప్పాడు. ఇలా వాకలమ్మ డబ్బులు ఇమ్మన్నది, పలానా దర్వాజా మీద ఉన్నాయంట అని చెప్పని. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏది, ఎక్కడుంది చూపించు మాకు, తను చనిపోయిందిగా అని చెప్పని అడిగారు. నాతో రండి నేను చూపిస్తాను అని తీసుకుని వెళ్ళాడు. వీళ్ళు వెళ్ళేసరికి అమ్మవారు వీళ్ళు రాకని గమనించి అక్కడ వాళ్ళని చూసి శిలగా మారిపోయింది. తర్వాత ఒక ఆవిడ ఒంట్లోకి వచ్చి నేను ఊరిని కాపాడుతా, నాకు గుడి కట్టండి అన్నది. అప్పుడు నుండి గుడి కట్టి ఆమెకి పూజలు చేస్తున్నారు. ఈరోజైతే మనమైతే వాకలమ్మ తల్లి గుడికి వచ్చేసాం. శ్రీ వాకలమ్మ అమ్మవారి దేవస్థానము. ఈ అమ్మవారికి నిత్యం దీపారాధన వెలుగుతూనే ఉంటుంది. వాకలమ్మ అమ్మవారు చాలా సత్యం గల తల్లి. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో సంబరాలు జరుగుతాయి. ప్రతి ఆదివారం బాగా పూజలు చేస్తారు. ఇంకా గుడిలోకి వెళ్ళంగానే రైట్ సైడ్ కాళ్ళు కడుక్కుంటాకి ట్యాప్స్ ఉంటాయి. ఇంకా అక్కడ కాళ్ళు కడుక్కుని గుడిలోకి అయితే వచ్చేసాం. ఇదైతే చిన్న గుడి, అంటే అమ్మవారు వెలిసిన ప్రదేశం. ఈ ప్రదేశంలోనే అంతా పూజలు చేస్తారు. మేము కూడా అట్లానే పూజ చేసుకుని దండం పెట్టుకుని వచ్చేసాం. ఇది పెద్ద గుడికి లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుంది. ఇక్కడ గర్భగుడిలో ఎప్పుడు దీపారాధన వెలుగుతానే ఉంటుంది. ఇక్కడ అమ్మవారిని ఏ కోరిక కోరినా నెరవేరుస్తుంది. ఇది ఎప్పటి నుంచో వస్తున్న నమ్మకం. ఇంకా అక్కడ పూజ చేసుకుని పాపను చూపించి అక్కడ నుండి పెద్ద గుడికైతే వచ్చేసాం. ఇంకా రానున్న కాలంతో పాటు ఈ గుడిని గవర్నమెంట్ తీసుకుంది. అక్కడ చిన్న గుడిలో విగ్రహాన్ని, పెద్ద గుడిలో ఎన్నో పూజలు చేసి మళ్ళీ ప్రతిష్ఠించారు.
ఇంకా పెద్ద గుడిలో దర్శనం చేసుకుని గుడికి లెఫ్ట్ సైడ్లో ఉన్న ఉయ్యాల్లో అయితే పాపనైతే కొంచెం సేపు ఆడించాము. ఇంకా అలా సరదా సరదాగా గుడికైతే వచ్చేసి మొక్కులైతే చెల్లించుకున్నాం. ఇంకా దర్శనం అంతా చక్కగా చేసుకుని అలా కూర్చున్నాము. ఇంకా ఇక్కడ సంబరాలకి మొక్కుబడులకి వండుకుని తింటాకి గదులైతే ఉన్నాయి. అవి చాలకుండా ఇంకా పెద్ద గదులైతే కడుతున్నారు. ఇంకా ఇంటికైతే వచ్చేస్తున్నాం. వచ్చే దారిలో ఒకవైపు చెనక్కాయ తోటలు, ఇంకోవైపు సరుకు తోటలతో నేచర్ అయితే సూపర్ ఉంది. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. వీడియోస్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thanks for watching.